ఈ రోజు ఏదైతే ఈ షాప్స్ గురించి చెప్తా ఉన్నారో ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు షాప్స్ కు ఫోన్ చేసి లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ లో ఇంత స్టాక్ మీ దగ్గర నుంచి సేల్ అయి ఉన్నది ఆ షాప్ లో ఈ రోజు మీరు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మీకు టార్గెట్ పెడతా ఉన్నాము దాన్ని రీచ్ కావాల్సిందే మీరు ఏ విధంగా అమ్ముతారా అని చెప్పి వాళ్ళ మీద టార్గెట్ పెట్టినప్పుడు వాళ్ళ బెల్ట్ షాప్ సిస్టమ్స్ కానీ పర్మిట్ రూమ్ సిస్టమ్స్ కానీ వీటన్నిటిని కూడా విచ్చలవిడిగా తీసుకుని ఈ రోజు ప్రజల మీద ఈ మధ్యాన్ని వృద్ధే పరిస్థితి ఏర్పడతా ఉంది చాలా గొప్పగా కూడా చెప్తా ఉన్నారండి మేము వచ్చిన తర్వాత ఇంత మద్యం ని సేల్స్ ని పెంచగలిగినాము ఇంత విచ్చలవిడిగా ఇంచుమించుగా ట్వంటీ పర్సెంట్ దగ్గర నుంచి ఫిఫ్టీ పర్సెంట్ దాకా కూడా మా దగ్గర లిక్కర్ సేల్స్ పెరిగిందని చెప్పి ఈ రోజు ప్రభుత్వం సాక్షాత్తు అసెంబ్లీలో కానీ కౌన్సిల్ లో కానీ మాట్లాడే పరిస్థితికి వచ్చిందంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోవాలి మేము ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నాం మనకు మంచి హెల్త్ సిస్టమ్స్ సంబంధించినటువంటి అవేర్నెస్ తీసుకొని వస్తున్నాం అని చెప్పుకోలేక ఈ రోజు లిక్కర్ సేల్స్ ని పెంచినామని చెప్పి చెప్పుకునే పరిస్థితులకు మనం వెళ్తా ఉన్నాం అదేవిధంగా మీరు ఇంకొక విషయం కూడా తెలియాలి ఈ లిక్ ఎక్కడైతే బెల్ట్ షాప్స్ ఉన్నాయో వాటన్నింటిలో కూడా టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా రేట్స్ రోజు అమ్ముతా ఉన్నారు అన్నింటికంటే ప్రధానమైనటువంటి మీకు ఒక విషయం చెప్పాలా నెల్లూరులో కూడా పేదరికం ఎక్కువగా ఉంది నేను వింటా ఉన్నాను చాలా మంది చెప్తున్నటువంటిది ఏంటంటే అయ్యా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మా ఆయన సిద్ధంగా ఉన్నాడు మాకు కూడా గవర్నమెంట్ నుంచి నాలుగు రూపాయలు డబ్బులు వస్తుంటే అందులో ఏదన్నా అతను తాగే పని తాగుతూ ఉన్నాడు మిగతా మేము సర్దుకుంటున్నాను ఈరోజు అక్కడి నుంచి రావడం లేక ఇక్కడ విచ్చలు విడిగా తాగడం ఎక్కువైపోయింది డబ్బులు లేక ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని మంగళ సూత్రాలు కూడా తీసుకెళ్లి కుదవబెట్టి తాగేస్తూ ఉన్నారాయ్యా అని చెప్పి రోజు పేదవాళ్ళు బాధపడుతున్నారు వాస్తవం మీరు చూడండి ఏ వ్యాపారమైనా కూడా ఈ రోజు సొసైటీలో డెవలప్ అయిందంటే అది కేవలం పొగ వ్యాపారం మాత్రమే ఈ రోజు డెవలప్ అయింది ఈ మంగళ సూత్రాలు కూడా ఈరోజు పెట్టుకొని లేదా అమ్ముకొని వారు ఈ రోజు ముందు తాగి బతుకుతా ఉన్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం ఇటువంటి పరిస్థితి మనకి ఈ రోజు కనపెడతా ఉంటే మీరు చేస్తున్నది ఏంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీ మీద సిఐడి మీరు ఏ ఏత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆ కేసు ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో రిజిస్టర్ అయింది పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు కేసు గా మీ మీద ఎఫ్ఐఆర్ అయింది దానికి సంబంధించి నాలుగు ఆరోపణల మీద మీ మీద సుమారుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టుగా ఫుల్ ఫ్లెడ్ రికార్డ్స్ తో సిఐడి ఆ రోజు అన్ని కూడా కేసుని పెట్టింది మొత్తం మీద మీరు మీరు చేసినటువంటి అక్రమాల్లో ప్రధానంగా ప్రివలైజ్ మీరు రద్దు చేసినారు అదే డిజిటల్ కావచ్చు బాగులకు కావచ్చు ఇచ్చినటువంటి రికమెండేషన్ మీరు వాటన్నింటికి కూడా సాయంత్రం పూట పెట్టి వితౌట్ క్యాబినెట్ మీటింగ్ కానీ వితౌట్ అప్రూవల్స్ కానీ వాటి కూడా జీఓస్ ఇచ్చి అటు డిస్టలరీస్ కానీ ఇటు బార్లకు కానీ మీరు ప్రివలైజ్ ఫీజుని తీసేసి మీ యొక్క డిజిటరీస్ కి మీ యొక్క షాపులకి అనుకూలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోవడం ఒకటి రెండోది ప్రభుత్వ కమిటీ రికమెండేషన్స్ విరుద్ధంగా మీరు డిజిటరీస్ కి లెటర్ ఆఫ్ ఇవ్వడం కానీ అలానే రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఏదైతే నోటిఫికేషన్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్న టైంలోనే మీరు కొన్ని డిస్టరీస్కి కానీ కొన్ని బ్రాండ్లకి మీరు అనుమతి ఇవ్వడం కానీ అలానే ఈ డిస్టరీస్కి అనుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం జీవోస్తో సహా ఉన్నాయి వీటన్నింటి మీద రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన మీ మీద ఎఫ్ఐఆర్ కేసు అయింది దానికి సంబంధించి సిఐడి పూర్తి ఎవిడెన్సెస్ కూడా ఈ పెట్టుకుని ఉంది మరి దాని మీదకి సంబంధించినటువంటి సిఐడి వాళ్ళు రోజు ఆ కేసులో ముందుకు తీసుకెళ్లకుండా కేవలం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో ఏదైతే రెండు వేల ఇరవై మూడు లో చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టింది ఎవరంటే వాసుదేవరెడ్డి అనే ఒక ఆఫీసర్ కేసు పెడితే అదే రెడ్డి ద్వారా మరలా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో అదే రెడ్డి దగ్గర నుంచి మరలా రెండు వేల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద కేసు పెట్టించినారు అక్కడ పెట్టింది వాసుదేవి రెడ్డి పెట్టారు ఆ కేసుని ఆయన దగ్గరనే మళ్ళా కేసు పెట్టించి అదే సెక్షన్స్ ని వైఎస్ఆర్సీపీ మీద సేమ్ సెక్షన్స్ ని సేమ్ సిఐటి డిపార్ట్మెంట్ ద్వారా పెట్టించి ఈ రోజు వైఎస్ఆర్ మీద బురగా నింద వేసి ఏదైతే వీళ్ళు చేయాల్సిన పనులన్నీ చేయకుండా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఒక్కటి కూడా ప్రజలను ఇబ్బంది పెట్టా ఉన్నారో వాటి అన్నిటిని కప్పుపిచ్చు కప్పిపుచ్చే ధోరణిలో ఈ రోజు ఈ కొత్త కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఎనిమిది నెలలుగా ఎలాంటి ఎవిడెన్సెస్ దొరక కేవలం కొంతమంది ఇచ్చినటువంటి వాసుదేవి రెడ్డి సత్యప్రసాద్ అనే వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ని బేస్ వేసుకొని ఈ రోజు మీరు కసిరెడ్డి రాజరెడ్డిని అరెస్ట్ చేసి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏ విధంగానైనా ఉన్నా కూడా మీరు చెప్పారు ఇక్కడ రోజు నెలకు యాభై కోట్ల రూపాయలు జరిగింది అంటున్నారు ఆ యాభై కోట్ల రూపాయలు ఏ విధంగా ఎక్కడుంది అది అన్ని లేకుండా ఏదో ఒక జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను తీసుకుని రావాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ నిర్బంధించాలన్న ఒక దురాశతో మిమ్మల్ని కప్పిపుచ్చుకునే క్రమంలో ఈ రోజు సేమ్ కేసుని మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పెట్టి ఒక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మీరు చేస్తా ఉన్నారంటే ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు మీరు ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఒకసారి ఆలోచించాల ఈ విధంగా మనం ఏమీ చేయలేకపోయినా పాత రోజుల్లో ఒక మంచి రీఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి గవర్నమెంట్ మీద మనము కేసులు పెట్టడం వాళ్ళని నిర్బంధించాలనుకోవడం ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కాదు సంప్రదాయాలు కాదు ప్రజలు వీటిని నచ్చరు రేపు పొద్దున వీటన్నింటికి కూడా సరైనటువంటి గుణపాఠం చెప్పే రోజు ఉంటుందని ఈ రూపంగా మీ అందరికీ తెలియజేస్తూ అదేవిధంగా వైఎస్ఆర్సీపీని అర్థంగా బదనాం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడరు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు ఆశయాలతో వెళ్తున్నటువంటి ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ఎవ్వరు కూడా ఆలోచించే పరిస్థితి ఉండదని మీ ద్వారా తెలియజేస్తూ మద్యం కుంభకోణం అనే ఒక నిందని జగన్మోహన్ రెడ్డి గారు వేయాలనుకున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ లో కానీ హెల్త్ లో కానీ ప్రతి దాంట్లో కూడా తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ లో రిఫార్మ్స్ తీసుకొని వచ్చి ప్రజలకు ఇబ్బంది లేనటువంటి సిస్టమ్స్ తీసుకొని వస్తే అదేదో పాత రోజుల్లో ఒక ఒక మేకను తీసుకెళ్తా ఉంటే దాన్ని పదే పదే ఒక వ్యక్తి వచ్చి అది మేక కాదు కుక్క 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 అని చెప్తే అది భ్రాంతి చెంది అతను దాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు ఒక కిరాతకుడు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా మనం అదే చూస్తా ఉన్నాం ఒక మంచి సిస్టమ్స్ మీద నింద పదే పదే చెప్పిన దానివల్ల ఆ అబద్ధం నిజమవుతుందేమోననే ప్రాంతిని కలిగించడానికి ప్రజలను అమాయకులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఈరోజు సోషల్ మీడియా యుగం ఏది కూడా ప్రజలు అంత ఈజీగా లేరు డెఫినెట్గా గా వీటన్నిటిని కూడా గమనిస్తున్నారు ఒక రోజున తప్పకుండా వీటన్నిటికి